సెలవు తీసుకుందాం. వర్షింప చేయుమిసా, ఆశతో నమ్మియున్నాము. నీ సత్య వాగ్దత్తము ఏ మహి మీద కుమ్మరించుము దేవా, కృమ్మర ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఓ దేవా పంపించవయ్యా నీ దీవెన ధారల మా దాహమెల్లను బాపు మాధుర్యము వర్షము ఏ మహి మీద కుమ్మరించుము దేవా. ఆమేన్. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఉంటున్నాం. దేవా, నరుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏపాటి వాడు ప్రభువా? వాడిని మీకంటే కొంచెం తక్కువ వానిగా మీరు చేసి ఉన్నారు. మా జన్మకు కారణము మీరే. మమ్మల్ని భూమి మీద పుట్టింప చేసిన ప్రభువా, మా జీవన విధానములో మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మానవ మాత్రులము ప్రభువా, మాటలోను తలంపులోను క్రియలోను మీకు విరోధమైన కార్యములు చేస్తున్నటువంటి దౌర్భాగ్యులమని ఒప్పుకుంటూ ఉంటున్నాం. మా దౌర్భాగ్య స్థితిని చూసి మీ ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తును లోకంలోనికి పంపించి మానవ రూపమును దాల్చి ప్రభువా, కన్య అయిన మరియ యొక్క గర్భము నుండి జన్మించి మానవాళి యొక్క రక్షణ కొరకు నా తండ్రి మీ కుమారుడు కనుపరిచిన ప్రేమ, నీతి, యథార్థత లోకమంతా నా ప్రభు మీరు ప్రజ్వరిలింప చేస్తూ యేసు క్రీస్తునకు కలిగిన మంచి మనసును మాకును మీరు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు. ఈ దినమును చూడలేక మరణించిన వారు అనేక మంది ఉన్నారు. మేము మా ప్రభా బ్రతికి ఉన్నామంటే అది కేవలం మీ కృప మాత్రమే. మా జీవన విధానములో మా యొక్క నా ప్రభా సమస్తము కూడా నా ప్రభువా కల్మషముతో కూడినటువంటి దౌర్భాగ్య స్థితిని కలిగి ఉంటుండగా మమ్మల్ని క్షమించమని అడుగుచూ ఉంటున్నాము. దేవా, మీ సాన్నిధ్యమునకు చేరి వచ్చిన బిడ్డలందరికీ సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం అని మీరు సెలవిచ్చిన మాటను బట్టి మీ యొక్క పాద సన్నిధికి వచ్చిన వారికి సమాధానమును, శాంతిని, నెమ్మదిని మీరే అనుగ్రహించి దీవించి పంపించమని అడుగుచూ ఉంటున్నాను. ప్రయాణించిన బిడ్డల బట్టి స్తోత్రాలు. ప్రయాణించడానికి సిద్ధపడిన బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని దీవించండి. మీ పవిత్రమైన పాద సాన్నిధ్యంలో మీ సన్నిధిలో మేము అడుగుతున్నామో సమస్తం మేము పొందుకుంటున్నాం ప్రభువా. అందులో కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీరు మా పోషకుడవు, మా రక్షణకర్తవు, మా విమోచకుడవైన దేవుడవు తండ్రి. అందులో కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. సమయము గతించిపోవచ్చు ఉంటున్నది నా ప్రభు. పొట్టు ఎగిరినట్లు కాలము ఎగిరిపోవచ్చు ఉంటున్నది. మా యొక్క మరణము మా యొక్క నా ప్రభు ఎంత దూరములో ఉందో మాకు తెలియదు, కానీ ప్రభువా, జీవించినంత కాలము మీకు ఇష్టలైన బిడ్డలుగా జీవించడానికి కృపను దయచేయండి. సమాధానము, శాంతి, నెమ్మదిని బిడ్డలకు దయచేయండి. ఈ క్రిస్మస్ ఆనందం విన్నాడు వచ్చిన మా సంపూర్ణ కుటుంబాలకు దయచేయండి. భార్యలను విడిచి భర్తలు, భర్తలు విడిచి భార్యలు, బిడ్డలను విడిచి ప్రభా మీ బిడ్డలు దూర దేశంలో జీవిస్తూ ఉంటున్నారు. మీ యొక్క ఆసన్నము కానినటువంటి ప్రభా ఆగమనము ఆసన్నము కనుక నా తండ్రి, మేమందరము మెలకువ కలిగి జీవించే కృపను దయచేయండి. ప్రతి ఒక్కరికి నీ సుఖమును, సంతోషమును, సమాధానమునిచ్చి అందరము నూతన సంవత్సరమును ఎదుర్కొని నూతన సంవత్సరములో మీలో ఆనందించి సంతోషించే కృపను దయచేయండి. సంఘం యొక్క సరిహద్దులు విశాలపరచండి. ఈ స్థలమును నా ప్రభు ఏర్పాటు చేసినటువంటి మీ ప్రియబిడ్డలు సురేష్ గారిని బట్టి, అలాగే ప్రభా సైమన్ గారిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యములను, శక్తిని దయచేయండి. వారు పరిచర్యలు దీవించి వారి చేతులు ఆశీర్వదించి ఇటువంటి స్థలములు అనేకమైనవి వారు తీసుకొని సువార్త పరిచర్య విషయంలో ఒకరిని ఒకరు సహకరించే వారుగా కృపను దయచేయమని అడుగుతున్నాను. తలలు వంచిన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోనండి. ఎవరు ఏ అక్కరత, ఏ అవసరతతో నా ప్రభు మీ సన్నిధికి వచ్చి ఉన్నారు, ఎవరు బలహీనతతో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. బాబు చిరంజీవి గారిని బట్టి, అలాగే వెంకటేష్ గారిని బట్టి, మేరక్క గారిని బట్టి, ఇంకా అనేక మంది బిడ్డలు ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సెలవు దినాలకు వెళ్ళినటువంటి బిడ్డలు ఉన్నారు. రాత్రి సన్ని ప్రయాణం చేసి ఉన్నాడు ప్రభువా, సురక్షితంగా తోడుకొని వెళ్ళి ఉన్నారు, అందుకే వందనాలు. అలాగనే ముందుగా వెళ్ళినటువంటి బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ప్రయాణిస్తున్న బిడ్డలకు తోడునివ్వండి. ఆకాశంలోను, మెట్టపైన, భూమిపైన ప్రయాణిస్తున్న బిడ్డలందరికీ మీరే సహాయతనిచ్చి వారి గమ్యాలు సురక్షితంగా చేర్చండి. సంఘంలో ఉన్న చిన్న బిడ్డలను దీవించండి. గర్భిణీ స్త్రీలను దీవించండి. సులువైన ప్రసవన దయచేయండి. దేవా, మా యొక్క పోకడ, మీ యొక్క రాకడ ఆలస్యమైతే మళ్ళీ 29వ తారీఖు మీ సన్నిధిలో మేము కలుసుకుని మిమ్మల్ని కీర్తించి కొనియాడే కృపను దయచేయండి. నూతన సంవత్సరమును మా ప్రభు మేము ఎదుర్కొనవలేనంటే మా శక్తి మా జ్ఞానము చాలదు. మీరు ఆయుష్ ఇచ్చినట్లయితే ప్రభువా, మేము తిరిగి నా తండ్రి నూతన సంవత్సరం ఎదుర్కొని నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగమును సమస్త ఆయన పరిశుద్ధ నామమును సన్నిధించుము. నా ప్రాణం యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దని మీరు సెలవిచ్చిన మాటను బట్టి అంటే సుఖమును, సంతోషమును, ఆనందమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, కార్యసిద్ధి కొరకు గుప్పిళ్ళను విప్పిన బిడ్డలు బట్టి, నేటి దినమున ఆహార పదార్థాలు ఏర్పాటు చేసిన బిడ్డలు బట్టి, అలాగే ప్రత్యేకమైన రీతిలో నా ప్రభ మరి కూరను తీసుకుని వచ్చినటువంటి శ్రీని గారి యొక్క కుటుంబాన్ని బట్టి మీ స్తోత్రాలు. వారికి రెట్టింపు దీవెనలు దయచేయండి. అలాగే భోజన పదార్థం ఏర్పాటు చేసిన సహోదరి యొక్క సంపన్న కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించి మీ సమాధానమును శాంతినిమ్మని యేసు అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకముందున్న మా తండ్రి, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీద నెరవేరును గాక. నేడు నువ్వు అనుదిన ఆహారం మాకు దయచేయము. మా యెడల అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం క్షమించుము. మమ్ము శోధనలోని తెగ దుష్టుడు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు మా తండ్రి, ఆమేన్. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ గల సింహాసనం ఎదుట మనల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, సమాధానములు తలలు వంచిన మనకును, మన నాడు వచ్చిన మన కుటుంబాలకు, సంఘ పరిచర్యలో తమ యొక్క చేయూతనిచ్చి నడిపిస్తున్నటువంటి బిడ్డలకును, శ్రమిస్తున్న బిడ్డలకు, వినాడు వచ్చిన చిన్న బిడ్డలకును, గర్భిణీ స్త్రీలకును, పాలిచ్చే తల్లులకు, ప్రయాణిస్తున్న బిడ్డలకును సదాకాలము తోడైండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలండి. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, Merry Christmas, happy happy Christmas.
Merry Christmas, Happy Christmas, Merry Merry Christmas.
ఎవరిలోనూ జోష్.